హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to m&t Sarees from Latha Collections. నేను మీ లత అండి. Raw Mango sarees తీసుకొచ్చేసానండి. క్వాంటిటీ కొంచెమే తెచ్చాను, అంటే ఒక 50 to 55 sarees తీసుకొచ్చాను. అవేంటంటే 3 కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. ఓన్లీ షార్ట్ సేల్ అండి, వీడియో రాదండి, ఓకేనా? అందులో ఫస్ట్ మనం షాప్ రెనోవేషన్ చేస్తున్నాము, అదొకటి. ఇంకొకటి ఏంటంటే వర్షాలు, భయంకరంగా వర్షాలు పడుతున్నాయి 3 డేస్ నుంచి నెల్లూరులో. సో వర్క్ అంతా ఆగిపోయింది. అందుకోసమని ఇంకా ఇలాంటి అంటే మనం ఇదంటే మిషన్ ఫినిషింగ్ చేస్తాం కాబట్టి నో ప్రాబ్లం అండి. దీనికి గంజి ఉండాలి, ఎండ ఉండాలి అని లేదు. అందుకని ఇవి ఫాస్ట్గా మీకోసం ఇది ఒక వీడియోలా ఉంటుందని తీసుకొచ్చేసాను. ఇది ఓన్లీ షార్ట్ సేల్ అండి, ఇదేందో రావట్లేదు. ఓకే, శారీ అంతా ఇలా ఉంటుందండి. మెంతికి మెరూన్ కలర్ కాంబినేషన్ ఆల్రెడీ ఇంతకుముందు చేసామండి. వీటి కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. శారీ అంతా ఇలా ఉంటుంది. భలే బాగుంది కదా షైన్. మన దగ్గర మాత్రం ఈ ప్రైస్ అండి, ఎందుకంటే రా తీసుకొచ్చి డైయింగ్ చేస్తాం కాబట్టి. మామూలుగా ఫ్యాన్సీ ఐటెంలో మీరు రా మ్యాంగో శారీస్కి వెళ్ళారంటే 3,500 ఉంటుంది, 3500 పైనే ఉంటుంది ప్రైస్. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుందండి. చాలా చాలా కంఫర్టబుల్ అండి. మీరు మార్నింగ్ వేసుకుని ఈవినింగ్ వరకు ఎక్స్ట్రాడనరీగా వెయిట్లెస్గా ఉంటుంది. కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను, ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి తెలుసు కదా ఆ విషయం. 2490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఓన్లీ షార్ట్ సేల్ అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కండి. బాటిల్ గ్రీన్కి మెంతి కలర్ కాంబినేషన్. శారీ అంతా ఇలా ఉంటుంది, ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్. మీరు పట్టు చీర కట్టుకున్న ఫీలే వస్తుందండి, అలా ఉంటుంది ఫ్యాబ్రిక్ వైజ్ అయితే మాత్రం. ఓకే, మనం మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మీకు ఈ ప్రైస్ అండి. బయట అయితే మీకు ఈ ప్రైస్కి రాదు, అంటే రాదు కాదు, ఈ మెటీరియల్ ఈ డయ్యర్ రాదు అసలు. ఎందుకంటే నేను స్పెషల్గా చేయించుకున్నాను కాబట్టి వ్యూవర్స్ దగ్గర. ఇది పళ్ళు అండి. బ్లౌజ్కి వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. నేను మన షాప్ రెనోవేషన్ చేస్తున్నాను కదా, అది డేట్ ఎప్పుడు, ఓపెనింగ్ ఎప్పుడు అని చెప్తానండి. దగ్గర వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దండి, మిస్ అవ్వకుండా రండి. నేను తర్వాత మీకు స్పెషల్గా కూడా అనౌన్స్ చేస్తాను, డేట్ ఎప్పుడు, టైం ఎప్పుడు అనేసి. ఆ రోజు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. ఇది వచ్చేసి చాక్లెట్కి మెంతి కలర్ కాంబినేషన్ అండి. మెంతి అనుకుంటాం కానీ ఇది some different kind of colour వచ్చిందండి. మెంతి కాదు, కొంచెం గోల్డ్ షేడ్లా వచ్చిందనమాట. శారీ అంతా ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఇది వచ్చేసరికి పళ్ళు. ఓకే, చీర చాలా అంటే చాలా బాగుంది. ఈ 3 కలర్ కాంబినేషన్స్ మాత్రమే ఇప్పుడు వచ్చాయి. హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. 2490 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Latha Collections మాదిగా మీరు కూడా.